జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ మండలం రాఘవాపూర్ గ్రామంలో అంబేద్కర్ విగ్రహ ప్రతిష్టాపన కమిటీ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పెట్టడానికి భూమి పూజ చేశారు. విగ్రహ ప్రతిష్టాపన ప్రతినిధి సింగారపు జగన్, గుర్రపు యాదగిరి, సింగారపు ఎలియా, శివకుమార్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంస్థ జాతీయ కార్యదర్శి పసునూరి మనోహర్, రాష్ట్ర ఉపాధ్యక్షులు రడపాక పరంజ్యోతి, రాష్ట్ర కార్యదర్శి ఎర్ర చంద్రమౌళి, ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు సూరారపు నిరంజన్ హాజరీ అంబేద్కర్ విగ్రహ ప్రతిష్టాపన భూమి పూజలో పాల్గొన్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ అమర్ రహే. బాబాసాహెబ్ అంబేద్కర్, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. కొబ్బరికాయలు కొట్టండి. రాఘవాపూర్ పట్టణ ప్రజలకు విజ్ఞప్తి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశానికి స్వాతంత్ర్యం కోసం పోరాటం చేస్తూనే నా అణగారిన వర్గాలు, నా దళితులకు న్యాయం జరగాలని రెండవ పక్క పోరాటం చేసినాడు. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఈ దేశానికి రాజ్యాంగం అవసరమని అప్పుడున్న పెద్దలందరూ ఏకమై రాజ్యాంగ పరిషత్తుకు చైర్మన్ చేస్తే ఆ చైర్మన్ గా ఉండి భారతదేశ ప్రజలందరికీ సమానమైన హక్కులు, ముఖ్యంగా మహిళలకు హిందూ కోడ్ బిల్లు తీసుకొచ్చిన మహానుభావుడు. ఇలా బీసీలకు 27%, 50% ఉన్న బీసీలకు 50% రిజర్వేషన్ కావాలి, కానీ 100కు 100% రిజర్వేషన్.